ధ్యానానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా. సరిపోతాయా? ఇంకా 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 ఇంకా. కెమెరా రౌండ్ చేయండి, కెమెరా రౌండ్ చేయి. గట్టిగా చప్పట్లు, రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు, గట్టిగా గట్టిగా. ఇంకా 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 ఇంకా. నవ్వుతూ చప్పట్లు కొడితే ఇంకా బాగుంటుంది. చాలామంది చప్పట్లు కొడుతున్నారు, చాలా సీరియస్గా కొడుతున్నారు నవ్వుతూ. ఇంకా ఇంకా. Thank you masters. స్పిరిచువాలిటీలో ఒక హయ్యెస్ట్ ఫామ్లో ఉండేటువంటి ఒక ఎనర్జీ ఏంటంటే గ్రాటిట్యూడ్. మనకు ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఆయన ఇచ్చారు. ఎంతో తపశ్శక్తి ఉంటే తప్ప ఆ జ్ఞానాన్ని ఆర్జించలేరు ఏ మాస్టర్ అయినా. అటువంటి జ్ఞానాన్ని ఆయన అందించారు ముక్కామల స్వామీజీ, శ్రీధర స్వామీజీ గారు. అటువంటి గురువులు మన ముందున్నారు. వాళ్ళ జ్ఞానం వినకపోతే వాళ్ళు ఏంటో మనకు అర్థం కారు. అలానే వారణాసిలో శివోహం అనేటువంటి కార్యక్రమం జరిపినప్పుడు ఆ యొక్క కార్యక్రమంలో మన జక్క రాఘవరావు సారు, జక్క పద్మ గారుల ద్వారా మాకు ఇంకొక మాస్టర్ పరిచయం అయ్యారు. ఆయనే మన ముందు ఉన్నటువంటి ఒక గొప్ప మాస్టరు, గొప్ప శక్తి. గట్టిగా చప్పట్లు కొడదాం స్వామివారికి. మనం ఎవరి సమక్షంలో ఉన్నామో మనం తెలుసుకోవాలి ఫస్ట్. అప్పుడే మనకు ఆ ఎనర్జీని మనం అద్భుతంగా రిసీవ్ చేసుకోగలం. ఇక్కడ టెంపుల్ గురించి మనం తెలుసుకున్నప్పుడు చాలా ఎరుక వచ్చేస్తుంది మనకు. ఓయమ్మా, ఇంత శక్తి క్షేత్రంలో ఉన్నామా మనము? ఆ దక్షుడు యజ్ఞం చేసిన ప్లేసా ఇది? మొన్నటి వరకు నాకే తెలియదు. ఇగో వీరి పుణ్యమహ అని తెలిసింది. ఈ ఇద్దరు మాస్టర్లు గట్టిగా చప్పట్లు కొడదాం. మాస్టర్స్, శివోహం ప్రోగ్రామ్కి దాదాపు రెండు నెలలు నిద్రలు లేవు. నవంబర్లో జరిగింది అది, డిసెంబర్ ఫిఫ్త్ వరకు. వెంటనే మళ్ళీ పత్రిజీ ధ్యాన మహాయాగం, ఆ నెల అంతా లేదు. మింద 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 అయిపోయినాయి ప్రోగ్రామ్స్ అన్నీ. దానికి ముందంతా ఒక డెబ్బై రోజులు నేను అమెరికాలో ఉన్నాను. ట్వెల్వ్ ట్వెల్వ్ స్టేట్స్ ట్రావెల్ చేసి ఉన్నాను. దాని తర్వాత వెంటనే మళ్ళీ ఈ ప్రోగ్రాం పెట్టారు ఈ మహానుభావుడు.
ఇప్పుడు మీరు ఎన్ని ఎన్ని చూస్తున్నారో అవన్నీ పిఎంసి టీం చేస్తుందో ఒకసారి పిఎంసి టీంకి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే ఆ వర్క్ వెనకాల ఎంత శ్రమ ఉంటుందో చెప్పడంలో కాదనమాట మాటల్లో. ఈరోజు మనం కంటితో చూస్తున్న ప్రతిదీ వాళ్ళు అక్కడ కూర్చొని చేయాలి. ఓకే, ఈరోజు ఇలాంటి మహాశక్తి క్షేత్రంలో జస్ట్ మొన్ననే యజ్ఞం అయిపోయింది, ఇంత పెద్ద యాగం అయిపోయింది పత్రిజీ ధ్యాన మహాయాగం. వెంటనే ఈ కార్యక్రమాన్ని పెట్టాలంటే ఎంత దమ్ముండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత శక్తి ఉండాలి, అవునా కదా? గట్టిగా చప్పట్లు కొడదాం ఈ మాస్టర్స్కి. ఇంతకు ముందంతా వీళ్ళతో పరిచయం హాయ్ బాయ్ పరిచయాలు, నమస్తే సార్, నమస్తే మేడం, ఆడ ప్లేట్ ఉంటుంది తినడం వెళ్ళిపోవడం. అంతకుమించి వీళ్ళు ఎవరో తెలీదు నాకు పెద్దగా. కానీ ఈ ప్రోగ్రాం పుణ్యమా అని వీళ్ళతో ఎంత క్లోజ్నెస్ వచ్చేసిందంటే మాటల్లో చెప్పలేం. పొద్దున్న లేస్తే ఈయనకే పుణ్యం ఫోన్ చేస్తుంటే, లేకపోతే ఆయన నాకు ఫోన్ చేస్తుంటాడు. ఎందుకంటే ఒక కార్యక్రమం మనుషుల్ని ఇంతలాగా కలిపేస్తుంది, ఒక యజ్ఞము మనుషుల్ని అద్భుతంగా కలిపేస్తుంది. ఈ యజ్ఞం యొక్క ఫైనెస్ట్ అవుట్పుట్ ఏంటంటే లోకల్లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్ట్స్ అద్భుతంగా ఎలివేట్ అవ్వడానికి, at the same time Patri sir లక్ష్యాలను మరింత అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి, దానికి కంకణం కట్టుకున్న ఈ ఇద్దరు మాస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. యజ్ఞం చేయడం అనేది చిన్న విషయం కాదు, అది మనందరికీ తెలిసిందే. దాని వెనకాల ఎంతటి వర్క్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో ఈ యజ్ఞం గురించి, వారి జర్నీ గురించి వారి మాటల్లో వింటే అది చాలా బాగుంటుంది. ఈ సందర్భంగా ఈ ఇద్దరు మాస్టర్లని మీ గురించి చెప్పాలని కోరుకుంటున్నాం.
ముందుగా మన అందరి గురువు ఆత్మబంధువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు. అదే రకంగా ఈ యజ్ఞానికి వచ్చిన మన ఆత్మబంధువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు. గురువు గారు ఒకటే చెప్పేవారు, కాళ్ళకు దండం పెడితే నా పాదాలు కాదురా, నా పదాలు పట్టుకోండి అని చెప్పేవారు. అవునండి, నా పాదాలు వద్దు, నా పదములు పట్టుకోండి చెప్పారండి మనందరికీ. అది ఆచరణ చేస్తే సాధనకి సులువైన మార్గము. ఆ మార్గంలో ఫస్ట్ టైము పత్రి గారు నాకు విజన్ చూపించడము, డేట్స్ నిర్ణయించడము జరిగింది. నాకు మామూలుగానే పంచాంగం తెలుసు, తిథి వార నక్షత్రాలు చూడటం అలవాటు ఉండేది. అటువంటిది చిన్న పని చేయాలన్నా తిథి ఏంటి, నక్షత్రం ఏంటి, వర్జం ఉందా, దుర్ముహూర్తం ఉందా, కరణం ఉందా, యోగం ఉందా, ఇన్ని చూసుకుంటే కానీ అడుగుపడేది కాదు, చేసేవాడిని కాదు. అటువంటిది మెడిటేషన్లో ఉండక పత్రి గారి దగ్గర కూర్చుంటే పత్రి గారు కనెక్ట్ అవ్వడం, నాకు డేట్స్ నిర్ణయించడం జరిగింది. తర్వాత తెలిసింది డేట్స్ ఓకే చేసేసాం, అనౌన్స్ చేసాం. కానీ అలవాటుగా వాసన పోదు కదా, ఇంత మెడిటేషన్లోకి వచ్చిన నాకు వచ్చిన విద్యని ఆ ముహూర్తం, దుర్ముహూర్తం, తిథి, వార నక్షత్రం చూసుకుంటాం అనేది అలవాటు ఉంది కాబట్టి ఆ అలవాటుగా చూస్తే ఈరోజు ముక్కోటి ఏకాదశి అయింది. వామ్మో, పత్రి గారు పదో తారీఖు పెడితే ముక్కోటి ఏకాదశి నాడు పెట్టారు. అసలు ముక్కోటి ఏకాదశి అంటే తెలుసండి? ముక్కోటి ఏకాదశి అంటే ఎవరికైనా తెలుసా? ముక్కోటి దేవతలు ఈ ఏకాదశి రోజుని, ఏకాదశి అంటే పదకొండు, అవునండి. దశమి అంటే పది, ఏకాదశి అంటే పదకొండు. ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు పదకొండు వికడియల్లో మన సృష్టికర్తని, లయకర్తని, త్రిమూర్తుల్ని పదకొండు వికడియల్లో బ్రహ్మముహూర్తంలో ఉత్తరం గోపురంగా వెళ్ళి ఉత్తరముఖాన్ని దర్శనం చేసుకుంటారండి ముక్కోటి దేవతలు. అటువంటి ముక్కోటి ఏకాదశి రోజుని ఎప్పుడో దక్షుడు చేసిన యజ్ఞం చేసిన చోట్లో మళ్ళీ మనం ధ్యాన మహాయజ్ఞం చేస్తున్నాము అంటే మన మాస్టర్స్ అందరూ ఆ దక్షుడితో సమానమని అంతటి అవకాశం మనకి పత్రి సారు విజన్లో చూపించి ఈ యజ్ఞానికి శ్రీకారం చుట్టారని తర్వాత అర్థమైంది నాకు. ఇప్పుడు మీ అందరినీ చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా కడ్తాల్లో సార్ చెప్పినట్టుగా కడ్తాల్ వెళ్ళి పది రోజులు స్ట్రైన్ అయ్యి పది రోజులు అక్కడ ఉండి ఆ ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని ఆ ఎనర్జీతో వచ్చి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా మన లోకల్ మాస్టర్స్ అందరూ, మా ద్రాక్షారామం సొసైటీ అందరూ, ఈ టీం అందరూ కలిసి ఈ పది రోజుల్లో టైం లేదు, రెండో తారీఖున వచ్చాం, పదో తారీఖున యజ్ఞం, ఇంకెంత ఉందండి, వారం ఉంది టైము. వారం రోజుల్లో అందరూ ఒక్క మాట, నా ఒక్క మాటకి వాల్యూ ఇచ్చి అందరు మాస్టర్సు మా ధ్యాన కేంద్రంలో నిత్యం ఐదో తారీఖు వచ్చే క్లాసు సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ తన్మన్ధన్తో వ్యవహరించి ఇంతటి యజ్ఞాన్ని చేయగలుగుతున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా మన PMC వారు అసలు ఆ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళడమే డేంజరు. అంత ఎక్విప్మెంట్ కర్తల నుంచి వాళ్ళ ఆఫీస్కి తీసుకొచ్చి సెట్ చేసుకుని మళ్ళీ మన వర్క్ స్టార్ట్ చేసి మీరందరూ చూసే ఉంటారు. గత వారం రోజులుగా అందరికీ అడ్వర్టైజ్మెంట్స్, ఏవీస్, మా ఇంటర్వ్యూస్, వెల్కమ్లు, బైట్లు, మాస్టర్స్ అందరితోటి వెల్కమ్స్, ఇంతవరకు ఇంత షార్ట్ పీరియడ్లో జరిగింది అంటే అది కేవలం పత్రి గారు నిర్ణయించిన డేట్.
ఆ గురుశక్తి, గురువు గారు ఇచ్చిన శక్తితోటే ఇదంతా చేయగలుగుతున్నాం. సో ఇందాక గురువుగారు చెప్పారు, ఎంతోమంది ఉంటారు, ఎన్నో జీవులు ఉంటాయి, ఎన్నో ప్రాణులు ఉంటాయి. ఎంత ప్రాణకోటి ఉన్నా ద్రాక్షారామంలో ఈ గుడి చుట్టూ కొన్ని వేల ప్రాణకోట్లు ఉన్నాయి, మూగజీవాలు ఉన్నాయి, మనుషులు ఉన్నారు. కానీ ఆ గుళ్ళోకి అర్హత వెళ్ళడానికి అర్హత కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ఆ గుళ్ళోకి వెళ్ళగలరు. లేకపోతే ఇందాక స్వామి చెప్పినట్టుగా అటు స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోలేరు. గుడి చుట్టూ తిరుగుతుంటారు రోజు పొద్దున్న లేచి, కానీ గుళ్ళోకి మాత్రం వెళ్ళే అర్హత కొంతమందికి మాత్రమే. అలాగే మనలో కూడా ఎంతోమంది ధ్యానులు ఉండొచ్చు. ఈ యజ్ఞానికి వచ్చే అర్హత ఆ అర్హత కలిగిన వారికే స్వామి చెప్పినట్టుగా ఇందాక తక్కువ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదు యజ్ఞానికి వచ్చే అర్హత. మామూలు శక్తి క్షేత్రం కాదు ఇది. ఇంతటి మహిమాన్విత పరిస్థితి ప్రదేశంలో ధ్యానానికి రావడం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలమై ఉండాలి. స్వామి చెప్పినట్టుగా కాశీలో మోక్షం మాత్రమే, ఇక్కడ భోగము మోక్షము రెండూ ఉంటాయి. భోగము మోక్షము, భాగ్యము, ఇంకా అన్నపూర్ణతత్వం, నిత్యం అన్నదానం జరిగే ప్లేసు. ఏ రోజు ఏ సమయంలో ఎవరు వచ్చినా గుళ్ళో ఎప్పుడూ నిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ లేని అన్నదానం మా ద్రాక్షారామంలోనే స్వామివారి భీమేశ్వర స్వామి సన్నిధిలోనే జరుగుతుంది. సో ఇంతటి అవకాశాన్ని PMC వారు మాకు కలగజేసి మా చేత యజ్ఞం చేయించడం, మా వెన్నంటే ఉండి యజ్ఞం చేయమని ప్రోత్సహించడం, అదే రకంగా గురువుగారు ఆజ్ఞ చేయటం, గురువుగారు ఆజ్ఞని అమలు చేయాలని సంకల్పం నా భార్యమని చెప్పడం, దానికి నేను ఊ అని మీ అందరి సహకారంతో ఇంతటి యజ్ఞం చేయడానికి భాగ్యం కలిగిందని నా హృదయపూర్వకంగా మీ అందరికీ ఆత్మాభివందనాలు తెలియజేసుకున్నాను. Thank you.
ఆత్మబంధువులందరికీ ప్రణామాలండి. మన మన గురువు ఎవరండి? సుభాష్ పత్రిజీ. ఆయనకి ముందుగా ఆత్మ ప్రణామాలు. రెండు వేల పద్నాలుగులో మీ ధ్యానం మొదలుపెట్టగానే భీమఖండం కాన్సెప్ట్ అండి. ఆ భీమఖండం కాన్సెప్ట్లో రామచంద్రపురం మాస్టర్స్, తాపేశ్వరం రాయ వీర్రాజు గారు, రా నాగేశ్వరరావు గారు, అసనుబాద బృందం అందరూ కూడా భీమఖండం తిరిగాం. ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు అది కార్యరూపం దాల్చి ఒక గ్రిడ్ ఏర్పడటం జరిగిందండి. నిజంగా మాస్టర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మిరాకిల్ ఏంటంటే అతి తక్కువ సమయంలో వారం రోజులు కూడా గ్యాప్ లేదండి. పెళ్ళైనా కనీసం ఇరవై రోజులు నెలనాళ్ళు పనులు చేసుకుంటాం, ఏ పనులు లేవు మాకు, అంతా సెల్ ఫోన్లే, మాటలే. ప్రతి మాస్టర్ సహకరించారు మాకు, అందరి తన్ మన్ ధన్ ఉపయోగించడం జరిగింది. డేటు చూడలేదు, ఎక్కడికంటే అక్కడికి పరుగు, ఇటు భిక్షాటన, ఇటు పాంప్లెట్, ఇలాగా అలాగా ఏంటి కేవలం ఒక గురుశక్తితోనే మేము చేయడం జరిగిందండి. నిజమా యజ్ఞం అందరూ అంటుంటే నిజమా మేము అంత అంత పెద్ద వర్కా ఇది అనుకుంటున్నాను నేను. నాకైతే ఒక యజ్ఞం వర్క్లాగా ఏమనిపించలే, మామూలుగా వన్ డే క్లాస్ లాగే ఉంది నాకు ఆ ఎనర్జీ. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి ఇంతమందితో పార్టిసిపేట్ చేయడం. ఇక్కడ తెల్లవారుజామున ఇవాళ మెడిటేషన్ ప్రారంభమైంది కదా, ధ్యానంలో కూర్చోగానే ఇక్కడ అందరూ కూడా వ్యాస మహర్షి, అగస్త్య మహర్షి కమండలాలు పట్టుకుని ఇక్కడ ధ్యానంలో ఉన్నారండి. రెండు వేల పద్ పద్నాలుగులో అతిరుద్రం జరిగిందండి, విజయశ్రీ మాత పెంచల కోన, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆమె ఇక్కడే తిరిగాడుతూ ఉంది. ఆమె ఒక నాకు జన్మలో ఒక సోదరి. ఆవిడ ఎంత ఆనందంగా ఉందో నిజంగా. అందుకే ఆ విషయాలన్నీ షేర్ చేసుకోవడం జరుగుతుంది అనమాట.
ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తే ఇవిడికి ఇది వన్ డే క్లాస్ లాగా అనిపిస్తుందట. ఆవిడ శక్తి ఏ స్థాయిలో ఉందో చూడండి. అలాగే ఇక్కడ ఒక క్వశ్చన్ అడగాలి మిమ్మల్ని. ఈయన పొద్దున నిన్న జరిగిన సంభాషణలో ఒక విషయం చెప్పారు. సార్, పత్రిగారిని నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానండి. నేనేమనుకున్నానంటే ఒక సెంట్రలైజ్డ్ సిస్టమ్ అంటూ పిఎస్ఎస్ఎంలో లేదు, ఈ గురువు గారికి ఇంత చిన్న విషయం కూడా తెలియదు అనుకున్నానండి నేను. కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఒక విషయాన్ని రియలైజ్ అయ్యాను అని నాతో పంచుకున్నారు ఆయన. అదే క్వశ్చనే నేను నేను అడుగుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఈ టీవీ ద్వారా చూస్తున్న కోట్ల మందికి ఉపయోగపడుతుంది ఈ విషయం. ఎప్పుడు ఒక గురువు గురించి ఒక శిష్యుడు ఏమనుకుంటాడంటే, ఏంటి ఇంత చిన్న విషయం కూడా ఈ గురువు గారికి తెలియదా అనుకుంటుంటాడు శిష్యుడు. తర్వాత ఈ శిష్యుడు అనుకున్నట్లు ఆ గురువు ఉండాలనుకుంటుంటాడు ఈ శిష్యుడు. గురువు ఏనాడు అనుకోడు నేను నేను అనుకున్నట్లు ఈ శిష్యుడు ఉండాలా అని. అదే గురువుకు శిష్యుడికి తేడా. ఓకే, ఈ సెంట్రలైజ్డ్ సిస్టమ్ పత్రిసారి ఎందుకు పెట్టలేదు? మీ మాటల్లో చెప్పండి, మీ యొక్క అనుభవం.
రెండు వేల ఇరవై ఒకటిలో ఉగాది సంబరాలు వశిష్ఠలో జరుగుతున్నప్పుడు పత్రిగారితోటి ముఖాముఖిగా కాసేపు కూర్చోవడం జరిగిందండి. టీవీలు లేవు, ఛానల్స్ లేవు, ఏమీ లేవు. నేను, పత్రిగారు, నందగారు ముగ్గురు మాత్రమే ఉన్నాం. సార్ నాకు ఒక చిన్న డౌట్ సార్. ఏం చెప్పు అన్నారు. మళ్ళీ ఎక్కడ కొడతారని భయం. అప్పటికి ఇద్దరు ముగ్గురు నా ముందు తగిలినాయి ఆయనకి.
చెప్తే భయం, చెప్పకపోతే ఉంచుకోలేను. సార్, ఇన్ని పిరమిడ్లు కడుతున్నారు, ఇన్ని మెగా సిటీలో పిరమిడ్లు ఉన్నాయి, చిన్న పిరమిడ్ ఇండివిజువల్ పిరమిడ్స్ కడుతున్నారు, ఎక్కడికక్కడ ట్రస్టెస్ పెడుతున్నారు, ఎక్కడికక్కడ పదవులు ఉన్నాయి, ఎలిగేషన్స్ ఉన్నాయి, సొసైటీలో ఎలిగేషన్స్ కనిపిస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నేను మీకు మెడిటేషన్లో కనెక్ట్ అయ్యింది. నేను అప్పటి వరకు టెంపుల్స్లోని, సొసైటీస్లోని, సంఘాల్లోని నాకున్న పాత్రను నిర్వహించుకుంటూ చాలా ఎలిగేషన్స్ చూశాను. వాటిని అన్నీ అవాయిడ్ చేద్దామని ఈ మెడిటేషన్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత దానికన్నా ఎక్కువ ఉన్నాయి. ఏంటి సార్ అని అడిగాను. మరి ఎలిగేషన్స్ పోవాలి అంటే నాకు ఒక చిన్న సలహా సార్. ఓవరాల్గా మేమన్న పిఎస్ఎస్ఎం మూమెంట్ని సెంట్రలైజ్ చేద్దాము. సెంట్రలైజ్ చేస్తే ఒక చోట నుంచి అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది, ఒక చోట నుంచే ప్రోగ్రామ్స్ కండక్ట్ అవుతాయి, ఒక చోట నుంచే ఫండింగ్ రిలీజింగ్ ఉంటుంది, ఒక చోటకే ఎవరు డొనేట్ చేసినా, ఈవెన్ వన్ రూపీ డొనేట్ చేసినా ఆ సొసైటీకి వెళ్తుంది. అటు పేరవరం కాదు, ఇటు బెంగళూరు కాదు, ఇటు కడ్తాలు కాదు, ఇటు ప్రకృతి వ్యాలీ కాదు అని చెప్పాను. సార్ విన్నారు, ఆయనకి అర్థమైంది. నాతో ఉన్న పరి తక్కువ పరిచయంలో నన్ను ఏమనలేక, అరే నంద ఇట్రా, ఈడేదో చెప్తున్నాడు చూడు. ఆయనకి అర్థమైంది, కానీ అర్థం కానట్టు నటించారు చిన్న పిల్లవాళ్ళలాగా. అర్థం కాని విషయం కాదు అది, ఆయనకి చేయటం ఇష్టం లేదు. ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయట్లేదు అని రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు కూడా ఘర్షణ అయితే ఉంది. తర్వాత ఆయన భౌతిక శరీరాన్ని వదిలి హాస్టల్గా తయారైన తర్వాత నాకు అర్థమైంది, నిజంగా ఆయన సెంట్రలైజ్ చేసి ఉంటే మన పిఎస్ఎస్ మూమెంట్కి లిమిటేషన్స్ వచ్చేసేయండి. అంతేనంటారా? ఇప్పుడు ఈ యజ్ఞం చేయాలి, నేను ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి పర్మిషను? సెంట్రలైజ్ నుంచి తెచ్చుకోవాలి. ఇప్పుడు నేను యజ్ఞం నా ఇండివిజువల్గా పెట్టగలిగాను. ఎక్కడో ర్యాలీ పెట్టాలి, వాళ్ళ పర్మిషన్ ఎక్కడి నుంచి రావాలి? సెంట్రల్ నుంచి రావాలి. ఇన్ని ర్యాలీలు జరుగుతాయా? మనకి ఎందుకులే, వాళ్ళు పర్మిషన్ ఇస్తారో ఎవరో, మనకి ఇస్తారు, చేయమంటారో వద్దంటారో, సగం మంది అడగడమే మానేస్తాం. నాకు ఆయన హాస్టల్గా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నాకు అప్పుడు రియలైజ్ అయ్యాను, ఓహో సార్ దీని గురించే దీన్ని మన పిఎస్ఎస్ఎం మూమెంట్ని సెంట్రలైజ్ చేయలేదు. ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఓం శాంతి ఉంది, నిరంకారి బాబా ఉంది, ఈవెన్ సత్యసాయి ఉంది, షిరిడి సాయిబాబా ట్రస్ట్ ఉంది. ఎన్ని ట్రస్టులు ఉన్నా సెంట్రలైజ్డ్ అయ్యి ఉన్నాయి, కానీ వాళ్ళ ప్రోగ్రామ్స్ లిమిటేషన్లో ఉన్నాయి. మన పిఎస్ఎస్ఎం ఎప్పుడైతే సెంట్రలైజ్ చేయలేదో సారు, ఇవాళ మన ప్రోగ్రామ్స్కి ఏమైనా కరువు ఉన్నాయండి?
మన ధ్యానులకి నిత్యం పండగే, రోజు భోగమే. ఇది చేయడం గురించే సార్ ఆ రోజు నేను చెప్పిన ఆయనకు అర్థమైనా చాలా అదృష్టం ఏంటంటే తిట్టలేదు, కొట్టలేదు, అక్కడికి సంతోషం. ఆ రియలైజేషన్ మాత్రం నాకు రెండు నెలలు పెట్టారు ఘర్షణ. ఓ కొట్టు ఓ దెబ్బ కొట్టేసి ఉంటే వదిలిపోను, కానీ రెండు సంవత్సరాలు పడ్డాను ఆ మదనం, ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు అని. ఇప్పుడు ఈయన చెప్పినట్టు శిష్యుడికి నచ్చినట్టుగా గురువు ఉండాలా, గురువు నచ్చినట్టుగా శిష్యుడు ఉండాలా, గురువు గారు చెప్పినట్టుగా శిష్యుడు ఉండవు, శిష్యుడు గారు నచ్చినట్టుగా గురువు ఉండరు, వాళ్ళే గురు శిష్యులు. ఆ రకంగా అది నాకు మొన్న మెడిటేషన్లో ఈ యజ్ఞం అనేది వచ్చిన తర్వాత నాకు అనిపించిన తర్వాత నాకు ఈ రియలైజేషన్ అప్పుడు కలిగింది. సో ఆ రోజు నాకు గురువు గారు ఎందుకు సమాధానం చెప్పలేదో నాకు ఇప్పటికీ అర్థమైంది. Thank you sir, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం గుప్తా సార్కి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎక్కడైనా సరే ఒక తపనతో ఉన్న శిష్యుడు ఏం చేస్తాడంటే మూమెంట్ను బాగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆ శిష్యుడికి ఎంతైతే జ్ఞానం ఉంటుందో ఆ జ్ఞాన స్థాయిలో ఆలోచిస్తుంటాడు, దాంట్లో తప్పేం లేదు. కానీ గురువు అనే వ్యక్తి ఈ భూమండలం మీద నుంచి కాదు చూసేది, ఆకాశం పై నుంచి చూస్తుంటాడు. ఆకాశం పై నుంచి చూసే వ్యక్తికి ప్రతీదీ కనబడుతూనే ఉంటుంది. ఇక్కడ కింద ఉన్న మనిషికి ఇది మాత్రమే, మనకు మన చుట్టూ ఉన్నది మాత్రమే కనబడుతుంది. పత్రి సారు ఈ విధంగా గనక దీన్ని డీసెంట్రలైజ్ చేయకపోయిన ఉంటే ఈ ఆనంద్ అనేటోడు ధ్యాన విద్యార్థి బుక్ రాసేటోడు కాదు, ఈయన ఈ ప్రోగ్రాం చేయడానికి కుదరదు. ఈరోజు పిఎస్ఎస్ఎంలో జరిగే కార్యక్రమాలు ఒక రోజుకు వాళ్ళు చేసే కార్యక్రమాల ఖర్చు చూస్తే కొన్ని కోట్లు అవుతుంది. ఒక రోజు ఖర్చు చెప్తున్నా నేను. అన్ని కార్యక్రమాలు ఆల్ ఓవర్ the world చేస్తున్నారు. ఇప్పుడు అమెరికా అనేది మన ఇండియాలో ఎలాగైతే జరుగుతుందో అంతకు భిన్నంగా ఒక రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో ఆంధ్ర తెలంగాణలో ఎలా జరుగుతుందో అలా జరుగుతుంది ఇప్పుడు అక్కడ. అన్ని దేశాలు విస్తరిస్తున్నాయి బాగా. సో ఇవన్నీ ఆయన ఎంతో ముందు చూపుతో చేసినవి. అందుకే గురువును అర్థం చేసుకోవాలి అంటే ఎంతో కొంత మనకు ఆ జ్ఞానం ఉంటే తప్ప మనకు అర్థం కారు. అందుకని మనం సంయమనంతో, ఓపిక, సహనంతో మనం జర్నీ చేయాలి. ఈయనకి రెండు సంవత్సరాలు పడింది పత్రిసారిని అర్థం చేసుకోవడానికి. నయం ఈయనకు కనీసం రెండు సంవత్సరాలు పడింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి ఇప్పటికీ అర్థం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు, మనకు సంబంధించిన విషయం కాదు అది. So masters, thank you sir, thank you madam. ఎంతో అద్భుతమైనటువంటి ఈ వేదిక, సాక్షాత్తు ఆ టెంపుల్కి మనం పక్కనే ఇంత పెద్ద ప్రోగ్రాం మనం జరుపుకోవడం, పిఎంసికి కొత్త సంవత్సరంలో మొట్టది మొట్టమొదటి ప్రోగ్రాం ఇది అవ్వడం ఎంతో అద్భుతంగా ఉంది ఇది. ద్రాక్షారామ మాస్టర్లందరికీ, ఈ ఈస్ట్ గోదావరి జిల్లా మాస్టర్లందరికీ, వెస్ట్ గోదావరి జిల్లా మాస్టర్లందరికీ గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you sir, thank you madam.